జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇల్లందకుంట మండల కేంద్రంలోని గరడ చౌరస్తాలోని మండల బీజేపీ అధ్యక్షులు బైరెడ్డి రమణారెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి నిజాం మరియు రజాకార్ల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాడి ప్రాణాలు అర్పించిన అమరులకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బైరెడ్డి రమణారెడ్డి మాట్లాడుతూ భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ తెలంగాణ ప్రాంతం మాత్రం రజాకార్ల మరియు నిజాం రాజుల కబంధ హస్తాల్లోనే చిక్కుకుని ప్రజల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా తెలంగాణ ప్రాంత ప్రజలను చిత్రహింసలకు గురి చేశారని ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో పేరుతో నిజాం రాజు మెడలు వంచి తెలంగాణ ప్రాంతాన్ని 1948 సెప్టెంబర్ 17న భారతదేశంలోని విలీనం చేయడం జరిగిందని అన్నారు. అనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణను పాలించిన పాలకులు విమోచన దినాన్ని అధికారికంగా జరపలేదని, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత 3 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. సెప్టెంబర్ 17 ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదినం పురస్కరించుకుని రక్తదాన శిబిరం ఇల్లందకుంట మండల కేంద్రంలో నిర్వహించడం జరిగింది. అనేక మంది యువకులు, బీజేపీ కార్యకర్తలు, నాయకులు రక్తదానం ఇవ్వటం జరిగింది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75 సంవత్సరాల జన్మదినాన్ని పురస్కరించుకుని 75 యూనిట్ల రక్తదానం ఇవ్వటం జరిగింది.
సెప్టెంబర్ 17 1948లో ఆపరేషన్ పోలో కార్యక్రమంలో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అప్పటి హోంశాఖ మంత్రి గారు, వారు మన తెలంగాణకు స్వాతంత్రం తేవడం జరిగింది. ఏ విధంగా అంటే 1948 సెప్టెంబర్ 13న మొదలైంది యుద్ధం. ఆ రోజు ఉన్న నైజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు మరియు మన భారతదేశ యూనియన్ పోలీసు బలగాలకు యుద్ధం మొదలైన 5 రోజుల్లోనే సెప్టెంబర్ 17 1948లో ఆ రోజున్న నవాబు గారు లొంగిపోవడం జరిగింది. ఆ విధంగా మన తెలంగాణకు ఒక సంవత్సరం తర్వాత అంటే 1947లో ఆగస్టు 15 భారతదేశానికి స్వతంత్రం వస్తే సెప్టెంబర్ 17 1948లో మన తెలంగాణకు స్వతంత్రం రావడం జరిగింది. ఆ విధంగా మనము తెలంగాణ విమోచన దినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఇంతకు ముందున్న ప్రభుత్వాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మరియు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ విమోచన దినాన్ని ప్రభుత్వంలోకి రాకముందు, వాళ్ళ అధికారంలోకి రాకముందు అధికారికంగా జరుపుతామని ఇంకా జరపడం లేదు. రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుతామని మేము ఇల్లంతకుంట మండల శాఖ నుంచి తెలుపుతున్నాం.
ఈ కార్యక్రమంలోని వివిధ వివిధ హోదాల్లో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు రక్తదానం చేయడం జరిగింది. మోడీ మీద అభిమానంతో ప్రతి భారతీయుడు ప్రతి మండలంలో రక్తదానం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మండల ప్రభారీ బీజేపీ జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, సేవాపక్షం కన్వీనర్ గుత్తికొండ రాంబాబు, కో కన్వీనర్లు తాళ్ల పాపిరెడ్డి, మట్టా పవన్ రెడ్డి, కొత్త శ్రీనివాస్, కంకణాల సురేందర్ రెడ్డి, అబ్బిడి తిరుపతి రెడ్డి, ఎండి షఫీ, నల్లా లింగారెడ్డి, బొమ్మాడి శ్రీధర్ రెడ్డి, రావుల విజయబాబు, మురహరి శంకర్, ఉప్పు దుర్గయ్య, చదువు సాయిరెడ్డి, ఇంగ్లే రమేష్, తిప్పరబోయిన సమ్మయ్య, కొక్కుల దేవేందర్, చిట్ల శ్రీనివాస్, రేణుకుట్ల సంజీవ్, మద్దూరి మల్లేష్, విజయగిరి శ్రీనివాస్, ఏడ్ల తిరుపతి రెడ్డి, రమేష్ రెడ్డి, జంగం సమ్మయ్య, శ్రీరాముల రమేష్, పుట్టా శ్రీధర్, సురేష్, శనవేన శ్రీనివాస్, మాదాసు మొగిలి, మోతి స్వామి, మేకల మురళి, దేవేందర్, రామ్ శివ, రాధారపు ఐలయ్య, కోడం భారత్, కోడం బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఇల్లంతకుంట మండల శాఖ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క రక్తదాన శిబిరంలో 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో 75 మంది రక్తదానం ఇవ్వడానికి ముందుకు వచ్చినారు. వారందరికీ కూడా ఇల్లంతకుంట మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ప్రధానమంత్రి గారు వారు భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో ఉంచడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. వారు అధికారంలోకి వచ్చిన తర్వాతకెళ్ళి భారతదేశము ఎంత ముందంజలో ఉందో ప్రపంచాన్ని పోటీ పడే విధంగా ముందుకు దూసుకుపోతున్న సందర్భంలో వారికి ఇట్లాంటి జన్మదినాలు ఇంకెన్నో జరుపుకోవాలని.
గౌరవ ప్రధాని నరేంద్ర దామోదర్ మోడీ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఇల్లంతకుంట మండల శాఖ మండల బీజేపీ ఆధ్వర్యంలో ప్రత్యేక రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదానానికి గాను కార్యకర్తలు మరియు నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. అంతేకాకుండా మోడీ గారు 75వ సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈరోజు 75 యూనిట్లను రక్తాన్ని డొనేట్ చేయడం జరిగింది.